అందరికీ నమస్కారం. నేను Sai Sharma Dattananda. మనం కాలభైరవ స్వామి గురించి తెలుసుకుంటున్నాం. అయితే కాలభైరవ రహస్యం అనేది ఒకటి ఉంది. కాలభైరవ రహస్యం ఏంటిదంటే, సహజంగా కొంతమందికి శరీరంలో తెలిసి కానీ తెలియక కానీ ఎన్నో ఆవహిస్తూ ఉంటాయి, భూత ప్రేత పిశాచాలు అలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. మరి అవన్నీ కూడా తొలగిపోవడానికి ప్రత్యేకించి మనకు ఒక మంచి రోజు వస్తున్నది, ఇది కాలభైరవ అష్టమి. మనం చెప్పుకున్నట్టుగానే కాలభైరవ అష్టమి రోజు ప్రత్యేకించి భైరవ యొక్క మంత్రం ఉంటుంది. మనకి ఎవరికైనా సరే గాలి సంబంధించింది పట్టినా, ధూళి సంబంధించింది ఇబ్బంది పడుతూ ఉంటే కనుక, అంటే ఏదన్నా దుష్టగ్రహాలు నిమ్మకాయలు కానీ ఇలాంటివి ఏమైనా తొక్కినప్పుడు, ఆవహించినప్పుడు, ఆ యొక్క ప్రభావం అనేది శరీరం మీద పడినప్పుడు ఓం ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. ఓం భం భైరవాయ నమః, ఓం భం భైరవాయ నమః ఈ మంత్రం జపం చేసిన తర్వాత పదకొండు సార్లు, తర్వాత శ్రీ గురుభ్యో నమః, ఓం నమః శివాయ జపం చేసి తర్వాత ఈ మంత్రాన్ని చేయండి. ఓం వజ్రముఖే సరసర ఫట్ ఫట్, ఓం వజ్రముఖే సరసర ఫట్ ఫట్, ఓం వజ్రముఖే సరసర ఫట్ ఫట్ ఈ మంత్రాన్ని జపం చేసి పిల్లలైతే విభూది పెట్టుకోండి. అదేవిధంగా పిల్లలు కనుక రాత్రిపూట ఉలిక్కిపడి ఏడుస్తూ ఉంటే కనుక ఈ విభూది పెట్టండి. అదేవిధంగా ఒకవేళ ఈ మంత్రం కనుక గురువు దగ్గర, మీ దగ్గరలో గురువు ఉంటే గురువుని ఆశ్రయించి మంత్రం పొందండి. ఒకవేళ గురువు దొరకలేదంటే సాక్షాత్ ఆ ఈశ్వరుణ్ణి ధ్యానించి ఈ మంత్రం జపం చేసుకోండి. మీకు ఖచ్చితంగా కూడా మంచి జరుగుతుంది, అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. మీ Sai Sharma Dattananda.